హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో స్పెషల్ ఆంధ్ర స్టైల్ కొబ్బరి పాలతో బిరియాని అన్నమాట. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే కొబ్బరి ముక్కల్ని అంతా కోసుకొని చక్కగా మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇదాన్ని అయితే మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇదే మనకి కొబ్బరి పాలు. సో ఇది అన్ని ఇలా చక్కగా గ్రైండ్ చేసుకున్న దాన్ని వాటర్ పోసుకొని వడకట్టుకోవాలన్నమాట. మనం బియ్యం ఒక బౌల్ తీసుకుంటే కొబ్బరి పాలు 2 బౌల్స్ అయితే తీసుకోవాలి. సో బిర్యానీ అయితే చక్కగా వచ్చేస్తుంది అనమాట. ముందుగా ఇదంతా ఇలా వడకట్టుకొని పాలు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది కదా. సో చూస్తున్నారు కదా, చిక్కగా నిజంగా పాలే అన్నట్టుగా ఉంది కదా, కాదు కొబ్బరి పాలు ఇవి. సో ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇంకా బిర్యానీకి కావాల్సిన అన్ని రెడీ చేసేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో తగినంత ఆయిల్, తగినంత నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే ఎక్కువ శాతం నెయ్యి అయితే తీసుకుంటున్నాము. సో మీకు నెయ్యి వద్దు అనుకుంటే కనుక అవాయిడ్ చేసుకోవచ్చు. నూనె కూడా తీసేసుకున్నాను. సో ఇది వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు మొత్తం అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మసాలా దినుసులు అందులో పడగానే మనకైతే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఫస్ట్ అయితే బిర్యానీ దినుసులు పడగానే స్మెల్ అయితే అద్దరిపోతుందన్నమాట. సగం వాసనకి కడుపు నిండిపోయేలా ఉంది. సో ఇలా వెజిటేబుల్స్ కూడా అన్నీ రెడీ చేసేసుకొని పుదీనా అంతా అందులో వేసేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయ, చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే మీ ఇష్టం, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ క్యారెట్ను, బంగాళదుంప, టమాటా మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. బంగాళదుంపలు కూడా నేను 1 బంగాళదుంపని 4 పీసెస్ కింద కట్ చేసుకున్నాను. కానీ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చు. ఇవి కాస్త ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా క్యారెట్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే బంగాళదుంప ముక్కలు కూడా యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. వెరైటీ బిర్యానీలు, ఇన్ని బిర్యానీలా ఎన్నెన్ని రకాలు ఉన్నాయి కదా, చూస్తే లెక్క పెట్టడానికే ఒక 30, 25 అలా ఉన్నట్టున్నాయి. సో మీకెన్ని తెలుసో నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కాస్త అవి కూడా వేగాక టమాటాలు కూడా యాడ్ చేసేసుకొని నీట్గా మగ్గనిచ్చుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువే మగ్గాలి, కొంచెం టైం పడుతుంది. ఇవి మగ్గంగానే మనం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చూడండి, మంచిగా మగ్గింది. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం యాడ్ చేసేసుకుంటున్నాం. కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ బౌల్ అయితే చాలా పెద్దగా ఉంది కదా, ఇదైతే దాదాపుగా 1 kg అబోనే ఉంటుంది. సో ఇదైతే 2 పూటలు రావాలి కదా, ఒక్క పూట తింటే ఏం బాగుంటుంది, సాటిస్ఫాక్షన్ అవ్వదు కదా. సో అందుకని చెప్పాను అనమాట.
ఫైనల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా చక్కగా వాటినంతా పట్టేలాగా వేయించుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే 2 స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాం. తర్వాత సాల్ట్ అనమాట, సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ముక్కలకి మంచిగా ఇప్పుడే వేస్తే మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ముక్కలకు కూడా ఉప్పు చక్కగా పడుతుంది. సో దాంతోపాటు మసాలా కూడా పొడి వేసేసుకోవాలి. సో అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. సో ఫైనల్గా అయితే ఇదైతే మగ్గిపోయింది. ఇప్పుడు మనం చెప్పాం కదా 2 బౌల్స్ కొబ్బరి పాలను అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాం. 1 బౌల్ బియ్యానికి. వాటర్ బదులు మనం కొబ్బరి పాలు యూజ్ చేస్తున్నాం అంతే, ఎందుకంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో మూత పెట్టుకొని ఇదైతే మరిగించుకుందాం. ఇలా చక్కగా మరుగుతుంది అనమాట, పొంగొస్తూ ఉందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, సో అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మీకు ఏ రైస్ కావాలన్నా వేసుకోవచ్చు. మేమైతే పొలంలో పండిన బియ్యమే సన్నవి వాడుతూ ఉంటాం కాబట్టి మేము అవే వేసుకుంటున్నాం. బాస్మతి రైస్, రాజనాల, ఏ రైస్ కావాలంటే అవి, చిట్టి ముత్యాలు, చాలా రకాలు ఉంటాయి కదా, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఉడకడం ఇంకా స్టార్ట్ అవుతుంది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి మూత పెట్టి ఉడికించుకుంటే కొంచెం దగ్గరకు వస్తుంది. ఇదంతా కొంచెం హైలో అయినా పర్వాలేదు. సో కొంచెం మగ్గిన తర్వాత మాత్రం సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. అడుగంటకుండా చూసుకోవాలి. సో ఇదైతే ఉడకడం అయితే ఇట్లా స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా వాటర్ కంటెంట్ అంతా ఫినిష్ అయిపోతుంది. సో కొంచెం పొయ్యి అయితే సిమ్లో పెట్టేసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని చక్కగా కలుపుకొని మూత అయితే పెట్టుకుంటే ఇంకా మగ్గిపోతుంది అనమాట. ఆరు బయట వంటకం, కాకపోతే కట్టెల పొయ్యి కాదు అంతే. ఇంకా ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇదైతే సూపర్గా వచ్చిందనమాట. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నేనైతే టేస్ట్ చేయడానికి రెడీ అయిపోయాను. ఇంకా ఎక్కువసేపు నేను ఆగలేకపోతున్నాను, ఎందుకంటే స్మెల్ సూపర్గా వస్తుంది స్టార్టింగ్ నుంచే. ఫైనల్గా అయితే నేను వడ్డించేసుకుంటున్నాను. ఇది చికెన్లోకి, మటన్ రైస్లోకి, అలాగే ఆలు కుర్మా, ఏది కావాలంటే అది మన ఇష్టం అన్నమాట. దీంట్లోకి యాడ్ చేసేసుకోవచ్చు. ఉట్టి బిర్యానీ కూడా బాగుంటుంది. ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో నాకు చెప్పేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉంటానే, బాయ్ బాయ్.